ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. భక్తుడైన పౌలు రోమా సంఘానికి తెలియచేస్తూ, మీరు నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి అని అన్నాడు. నిరీక్షణ కలవారై, నమ్మకము కలిగిన వారై ఎప్పుడు కూడా సంతోషించుచు, నమ్మకము కలిగిన వారమై ఎప్పుడు కూడా దేవుని యందు ఆనందముతో సంతోషముతో ఉండాలి. అన్నిటినీ నా ప్రభువు చూసుకుంటాడన్న నమ్మకము కలిగిన వారై ఉంటే మనస్సు ఎప్పుడు కూడా నమ్మకముతో సంతోషము కలగదై ఉంటుంది. శ్రమ సంభవించినప్పుడు, శ్రమలు మనలను చుట్టుకున్నప్పుడు శ్రమలయందు ఓర్పు కలిగినటువంటి వారమై ఉండాలి అని ఇక్కడ ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. నిజముగా ఓర్పు ఎంత గొప్పది! దైవజనుడైనటువంటి యోబు విషయములో మనము గమనించదగినటువంటి విషయము అదే కదా. అతడు ఎంతో ఓర్పు కలిగిన వాడై సృష్టికర్త అయిన దేవుడిని నిందించకుండా సమస్తమును ఆయనే ఇచ్చినాడని, ఆయనే తీసుకున్నాడని ఓర్పు కలిగినటువంటి వాడై తన శ్రమలయందు దేవుణ్ణి అతడు మహిమపరిచినాడు. ఆ ఓర్పే యోబు జీవితంలో గొప్ప విజయమునిచ్చింది. కనుక మనము శ్రమ కలిగినప్పుడు కృంగిపోకుండా, బాధపడకుండా, ఈ శ్రమకు ఏదో కారణము అని చెప్పి మనలను మనమే నిందించుకుంటూ దైవదూషణతో కొందరు ప్రవర్తిస్తూ తమను తాము నిందించుకుంటూ ఉంటారు. అయితే భక్తుడు అంటున్నాడు, శ్రమలయందు మీరు ఓర్పు కలిగిన వారై ఉండండి.
చివరిగా ఆయన చెప్పేటువంటి మాట ఇక్కడ ఏమిటంటే, ప్రార్థనల యందు పట్టుదల కలిగి యుండుడి. ప్రార్థన చేయుట యందు, ప్రభుకి ప్రార్థన చేయుట యందు పట్టుదల కలిగినటువంటి వారి, పట్టుదలతో ప్రభువా నీవు ఎంత గొప్పవాడు, అన్ని విషయములో నాకు సహాయము చేయగలిగిన వాడు నీవే, ఈ శ్రమలలో నుండి, ఈ బాధలలో నుండి నాయనా నాకు విడుదలని అనుగ్రహించమని పట్టుదలతో మీరు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుత కార్యములను అవి జరిగిస్తాయి. కనుక దేవుని బిడ్డలారా, నిరీక్షణ గలవారై సంతోషించండి, శ్రమలయందు ఓర్పు కలిగిన వారై ఉండండి, ప్రార్థనలయందు పట్టుదల కలిగిన వారై ఉంటే మీ సహనము, మీ ఓర్పు, మీ పట్టుదల కలిగిన ప్రార్థన దేవుని ఎదుట అద్భుతమును జరిగించి ఆయన మిమ్మలను ఆశీర్వదించి మిమ్మలను హెచ్చించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. మీరిచ్చిన మంచి వాగ్దానపూరితమైన మాటలను బట్టి నీకు వందనాలు. నీ బిడ్డలను ఆ రీతిగా దీవించి ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.